మే 20న బెంగళూరులోని ఓ ఫామ్హౌస్లో జరిగిన రేవ్ పార్టీలో సినీ నటి హేమ అడ్డంగా బుక్కయింది. వైద్య పరీక్షల్లోనూ ఆమె పాజిటివ్గా తేలింది. ముందు విచారణకు డుమ్మా కొట్టిన హేమకు మళ్లీ నోటీసులు పంపారు బెంగళూరు పోలీసులు. ఎట్టకేలకు విచారణకు వచ్చిన ఆమెను అరెస్ట్ చేశారు. అనంతరం ఆమెను న్యాయస్థానం ఎదుట హాజరుపరచగా జూన్ 14 వరకు జ్యుడిషియల్ కస్టడీ విధించారు. ఆ తర్వాత హేమ బెయిల్పై విడుదలయ్యారు. బెంగళూరు ఎలక్ట్రానిక్ సిటీ సమీపంలో ఫామ్హౌస్లో మే 15న నిర్వహించిన రేవ్ పార్టీపై దాడి చేసిన సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ సిబిఐ అధికారులు సోమవారం కోర్టులో చార్జిషీట్ దాఖలు చేశారు. నటి హేమ సహా ఇతర సినీ నటులు పాల్గొన్నారన్న ఆరోపణలతో ఈ రేవ్ పార్టీ కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో హాట్ టాపిక్ అయింది. వాసు అనే వ్యక్తి బర్త్డేతో పాటు తన ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థ మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఈ పార్టీని ఏర్పాటు చేశాడు. ఈ కేసు దర్యాప్తును పోలీస్ ఇన్స్పెక్టర్ లక్ష్మీనారాయణ లీడ్ చేశారు. తాజాగా ఆయన 1086 పేజీల ఛార్జ్షీట్ను కోర్టుకు సమర్పించారు. అందులో నటి హేమ ఎండిఎంఏ సేవించిందని పేర్కొన్నారు. అందులో నటి హేమ ఎండి సేవించిందని పేర్కొన్నారు. అందుకు సంబంధించి ఆమె వైద్య పరీక్షల ఫలితాలను జతపరిచారు. పార్టీకి హాజరైన మరో నటికి టెస్టులు చేయగా డ్రగ్స్ నెగిటివ్ వచ్చిందని జతపరిచారు. పార్టీకి హాజరైన మరో నటికి టెస్టులు చేయగా ఆమె సాక్షుల్లో ఒకరిగా పరిగణిస్తున్నట్లు వెల్లడించారు. పార్టీలో పట్టుబడిన తర్వాత హేమ చేసిన హడావిడి అంతా ఇంతా కాదు. తాను అసలు ఆ పార్టీకే వెళ్ళలేదని, హైదరాబాద్లో ఉన్నట్లు వీడియో విడుదల చేసింది. తాను ఎలాంటి డ్రగ్స్ తీసుకోలేదని తెలిపింది. అయితే ఆమె మెడికల్ రిపోర్ట్ పాజిటివ్ అని తేలడంతో పోలీసులు అరెస్టు చేసి జైలుకు తరలించారు. ఆపై ఆమె బెయిల్పై బయటకు వచ్చారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం హేమ, వాసు, అరుణ్లకు ఫ్రెండ్. వారు ఆమెను పార్టీకి ఆహ్వానించారు. ఛార్జ్షీట్లో మొత్తం 88 మంది నిందితులను గుర్తించారు. వాసు, అతని స్నేహితులు చిత్తూరు జిల్లాకు చెందిన డెంటిస్ట్ రణధీర్ బాబు, కోరమంగళకు చెందిన అరుణ్ కుమార్, నాగబాబు, మహమ్మద్ అబూబకర్, అగస్టిన్ దాదాగా గుర్తింపు పొందిన నైజీరియన్ దేశస్థుని పార్టీ ఆర్గనైజర్ చేసినందుకు, డ్రగ్స్ సప్లై చేసినందుకు నిందితులుగా చేర్చారు.